హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే మనకి ట్రిప్ అయితే వచ్చింది. ఎక్కడికో కాదు, మనకి ట్రిప్ వచ్చి కొత్తగూడెం అన్నాడు. 3 టన్నులు అయితే లోడ్ అన్నారు. మనం అయితే చేలోకి వచ్చేసాం. లోడ్ అయితే మొదలు పెట్టేశారు మా వాళ్ళు, ముఠా వాళ్ళు. ఒక 90-95 కట్టలు వేయమన్నాను. మొన్నట్టాగే మనకి 3300 వచ్చింది బండి. ఎక్కుడు అంతా ఘాట్ రోడ్డు లాగా ఉండి వెళ్ళేటప్పుడు బండి బాగా ఇబ్బంది పడిపోయింది. మనకి 3 టన్నులకే కిరాయి ఇస్తాడు కాబట్టి మనం 3 టన్నులు వేసుకెళ్ళాలి. మనకి 3 క్వింటాలన్నా మనకి బండికి భారమే. ఎవడన్నా ఎదురు ఆర్టీఓ తగిలినా మనకి ఇబ్బంది అయిపోతుంది. అక్కడికి చూసుకుంటూ వెళ్తున్నాం. అందుకనే ఖచ్చితంగా నేను 90-95 కట్టలు వేయమన్నాను. సరిగ్గా 30 కిలోలు ఉండే కట్టలు. కుడి ఎడంగా 300 అటు ఇటు వచ్చింది కానీ కరెక్ట్గా అయితే 3 టన్నులు రాదు. మా వాళ్ళు అయితే ఇవాళ మొత్తం లోడ్ చేలోనే కట్టేస్తున్నారు. ఎందుకంటే ఎదర అడ్డబోదులు ఉండి ఇటు నిలువు బోదుల్లోకి వెళ్ళి ఎదర అడ్డంగా తిరగాలి. చూద్దాం ఎంత వచ్చింది ఇవాళ. ఇవాళ మొత్తం కంప్లీట్ చేసి 3 టన్నులు వచ్చేటట్టు చూసుకోవాలి లోడు. సరిపోయిందా ఎదరికి? చాలే, తక్కువ మాకు జారిపోతాయి.
నాగేసింది తెస్తున్నావా?
నాగేసి వేసేవాడిని తీపోతే ఎట్టా?
ఏ ఇస్తే నాగేసి.
సరిపోతాయి. వెనకేసి మయమైంది ఇక. ఆ గోడ వచ్చిందే, తీసేసే దాన్ని స్టెప్ టైర్ పెడదాం అక్కడ.
తీసేదాన్ని.
తీసేసి వెనకేసి స్టెప్ టైర్ పెడదాం, దాని మీద సమానంగా ఉంటుంది.
సమానంగా ఉన్నప్పుడు అట్ట పాట పొడి చేసేటట్టు.
వెనకేసి.
వెనకేసుకో ఐదు కట్టలు.
పెంచమా, కొద్దిగా తగ్గించిన బాధలు వెనక్కి.
తగ్గి తగ్గి.
తగ్గించేయి.
వెనమాల 5 వేసుకో, మైవాన 6 సరిపోతాయి. అంతే చాలు, అంతే. అది వెనమాల 5 అయ్యి మయాన 6 అయ్యి సరిపోతాయి. అవును. ఏయ్, ఆ కట్టలు లోపల లాక్కు. ఏయ్ ఏయ్ ఏ బేడా. ఓ రసం చేతుల మీద కారింది వాళ్ళ నాగేష్కి. బాహుబలి రెడీ, వదలాలి పా, ఘాటీలోకి పా. ఆ పక్క ఉండి చూడు మెట్లు. మనకు లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. వాళ్ళు 3 టన్నులు అయితే వచ్చింది లోడ్ మనకు తెలిసి, నాకు తెలిసి. మనం అయితే బయలుదేరిపోయాం. మనం బయలుదేరడమే ఆలస్యం, మనకి ఎప్పుడు ఈ గొర్రెలు వాళ్ళు ఎదురొస్తానే ఉన్నారు. అంటే వాళ్ళు మేతలకు కూడా తీసుకెళ్ళే టైం ఇదే. ఇవాళ మనకు లోడ్ వచ్చి కొత్తగూడెం, ఇటు గుడివాడ ఇటు జంక్షన్ ఇటు కాదు, మళ్ళీ కొత్తగూడెం మనకు ట్రిప్ పడింది. వాళ్ళైతే మనకు తెలిసిందేగా నైట్ అయితే దింపుకోరు వాళ్ళు పగల. మనం సాయంత్రం 3ంటికి బయలుదేరితే అక్కడికి వెళ్ళేపాటికి మనకు టైం వచ్చి 10ంటికి అక్కడికి వెళ్తే చాలు అనమాట. వాళ్ళు 10ంటికి వెళ్తే దింపుకుంటారు. వెంటనే ఒక అరగంట గంటలు అయిపోద్ది మొత్తం. మనకు మళ్ళీ ఎదురొచ్చింది గొరిపోతులు. ఏమో బండిని పొడుచుకుంటూ వెళ్ళిపోతున్నాయి. మనకైతే హైవే ఎక్కేసాం. ఇప్పుడు కరెక్ట్గా పావు తక్కువ 4 అయితే అయింది, మనం బయలుదేరిపోయాం. మనకి కరెక్ట్గా అయితే బండి 3 టన్నులు వచ్చింది. 1 కేజీ అటు రాలా, 1 కేజీ ఇటు రాలా. మన బండి 1700 ఎంటీ తీసేస్తే కరెక్ట్గా 4 టన్నులు 700 వచ్చింది మొత్తం ఫుల్ వెయిట్. అందులోంచి మన బండి 1700 ఎంటీ తీసేస్తే కరెక్ట్గా 3 టన్నులు వచ్చింది. కరెక్ట్గా మనకి ఏం కొంచెం కూడా ఎక్స్ట్రా రాలా ఇవాళ. ఎందుకంటే కరెక్ట్గా నేను 95 కట్టలు వేయించాను. కట్టలు కూడా సరిపడే సైజు కట్టారు. మా 29, 20, 30 కేజీలు ఆడ మధ్యలో కట్టారు కట్టలు. చాలు మనకి ఇట్లా ఉంటే లోడ్ ఇబ్బంది లేదు. మనం కరెక్ట్గా 9ంటికల్లా అక్కడికి వెళ్ళిపోతాం. వాళ్ళు మనకి 10ంటికి మొదలెడతారు లోడ్ అన్లోడ్ చేయడం. 10, 10:30 ఆ టైంకి వస్తారు వాళ్ళు. వెళ్ళి మనం అక్కడ పెట్టుకుని ఉంటే మనం ఇప్పుడు కంకిపాడు పెట్రోల్ బంక్ దగ్గర ట్యాంక్ ఫుల్ చేపించేసుకుని ఇంక వెళ్ళిపోవడమే. ఇప్పుడైతే మనం ట్యాంక్ ఫుల్ చేపియాలి. వచ్చేసాం పెట్రోల్ బంక్కి.
లోపు అంటే ఒకవేళ కొట్టినా సరే అమౌంట్
తగిలిందా? తగిలిందిలే. 22 4 పాయింట్లు అయితే వచ్చింది మనకి. కరెక్ట్గా ఫుల్ ట్యాంక్ 2220 రూపాయలు పట్టింది. ఫుల్ చేయించేసా, ఎందుకంటే మన బండిలో ఎప్పుడు ఉంటుంది కాబట్టి 15-20 లీటర్లు. ఇప్పుడు వెళ్ళిపోతున్నాం ఇక డైరెక్ట్ కొత్తగూడెం. మనకైతే డీజిల్ ఫుల్గా కొట్టించేసా, ఎందుకంటే మనకి ఏలికి టచ్ అయ్యేంత లేకపోతే మనకి వెళ్ళొచ్చినట్టు అనిపించదు. ఎలా అయితే విజయవాడ బ్యారేజ్ ఎక్కేసాం మనం, దుర్గం తల్లి ఫ్లైఓవర్ ఎక్కేసాం. ఇప్పుడు టైం ఎంత అయింది? కరెక్ట్గా 4:50 అయింది. అంటే దగ్గర దగ్గర మనకి ఆయిల్ కొట్టించాం కదా, 50 నిమిషాలు పట్టింది. ఇక లైట్ ఫెయిల్ అయిపోతుంది. ఓ అదురుడు వచ్చేస్తుంది బండి అంతా. బాబో క్లచ్ ప్లేట్లు అయిపోయినాయి అయ్యా. ఈ ప్లేట్లు అయిపోయినాయి, ప్లేట్లు అయిపోయాల్సింది ఈ సీజన్కి. ఓ అదురుడు నాలుగో గేర్ల బండి.
అన్లోడింగ్ పాయింట్ కాడికైతే వచ్చేసాం మనము. ఇక్కడ మొత్తం అట్ట పక్క పక్కన వేయడమే. అందరూ ఒక నలుగురికి ఐదుగురికి వేసుకుంటారు అంతే. పక్క పక్కన అట్లా వేసుకోవడమే. బండి మనం ఎదర జరుపుకుంటూ వెళ్ళిపోవడమే అంతే, అయిపోద్ది. ఎందుకంటే కాటాలు ఉండవు, ఏమి ఉండదు. ఇది ఒకటి మాత్రం మనకు బాగుంటుంది. మనకి కిరాయి వచ్చి మనకు తెలిసిందే కదా ఫ్రెండ్స్, ఇది 7200, 100 రూపాయలు డ్రైవర్ మామూలు, 7100 కిరాయి. అప్ అండ్ డౌన్ కిరాయి కిలోమీటర్లు వచ్చి 350 వచ్చింది మనకి. 3 టోల్ గేట్లు ఉంటాయి. మనకి ఖర్చు వచ్చి 3500 అయిద్ది. ఎందుకంటే 3000 రూపాయలు ఆయిల్ పట్టిద్ది, 500 టోల్ గేట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.